స్వామి శరణం స్వామి. కొంతమంది స్వాములు వాదిస్తూ ఉంటారు ప్రతిదానికి. వాదించే స్వాములను నేను కొన్ని ప్రశ్నలు వేస్తున్నాను, ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పండి. వాదించు, కానీ ఎదుటి వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతిననంత వరకు వాదించు. బంధాలు తెగిపోకుండా చూసుకో, వాదించు. అవతలి వాళ్ళు వాదన ఎందుకులే స్వామి అన్నప్పుడు ఆ మాటను గ్రహించగలిగి అదుపులో నువ్వు ఉన్నప్పుడు వాదించు. నీవు 100కి 100% కరెక్ట్గా ఉన్నప్పుడు వాదించు. నీలో ఎలాంటి లోపాలు లేనప్పుడు వాదించు. ఈర్ష్యాద్వేషం అసూయ నీలో లేనప్పుడు వాదించు. నీ ప్రవర్తన 100% కరెక్ట్గా ఉన్నప్పుడు వాదించే ముందు వాదన కరెక్టా తప్ప అని తెలుసుకొని వాదించు. ప్రశాంతంగా ఉన్న నీటిలో ఒక రాయి వేసినట్టు వాదించి అవతలను మనశ్శాంతి లేకుండా చేసే ముందు ఆలోచన చేసి వాదించు. ఈ సమాజంలో పరిపూర్ణమైన జ్ఞానం కలిగిన వాళ్ళు ఎవరూ లేరు. అలా అని ఎంతో కొంత తెలిసి ఉండొచ్చు. కానీ వాదన ఎందుకు స్వామి? వాదన అవసరమా? వాదన వలన ఎన్నో బంధాలు తెగిపోతున్నాయి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప.